నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ తేడా లేకుండా ప్రస్తుతం తెలుగు వాళ్ళు ఎక్కడున్నా చర్చించుకుంటున్న ఒకే ఒక అంశం ఏంటంటే, హాట్ టాపిక్ ఏంటంటే, ప్రస్తుతం prashant kishor నిన్న సడన్ గా నారా లోకేష్ తో పాటు ఎంట్రీ ఇవ్వటం, ఇద్దరు కలిసి ఒకే స్పెషల్ ఫ్లైట్ లో విజయవాడ రావటం, అక్కడి నుంచి ఆయన చంద్రబాబు నాయుడిని కలవటం, వెళ్ళిపోవటం, ఇదంతా సంచలనంగా మారింది. ఇదేంటి, ఐపాక్ టీము వైసీపీకి పనిచేస్తోంది, వాళ్ళ విజయంలో భాగస్వామ్యం, పరిపాలన కూడా వాళ్ళే చేస్తున్నారు, పరిపాలనలో కూడా వాళ్ళే సలహాలు ఇస్తున్నారని చెప్పేసి ఇంత చెప్పుకుంటున్న నేపథ్యంలో, ఎన్ని విమర్శలు ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు సడన్ గా అదే prashant kishor కాస్త తెలుగుదేశం పక్షాన స్వయంగా నారా లోకేష్ ఆయన తీసుకెళ్ళడంపై ఒక షాక్ లాంటి పరిస్థితి అయితే చాలా మందిలో కనిపిస్తుంది. ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది అయితే కన్ఫ్యూజన్ లో ఉన్నారు చాలా మంది. ఈ పరిణామం మీద మీరు ఎలా విశ్లేషిస్తారు?
నాకేమనిపించిందంటే, మంచి యాక్షన్ ఎపిసోడ్ డ్రామా సినిమా నడుతున్నప్పుడు సడన్గా విలన్ వైపు నుంచి ఒకడు హీరో వైపుకి వచ్చేస్తాడు చూడండి ప్రీ క్లైమాక్స్లో, క్లైమాక్స్కి ముందు.
<laughs>
అలాగా ప్రేక్షకులు అందరూ ఏళ్ళ వేస్తారు, అది ఇది చేస్తారు, హడావుడి అయిపోద్ది సినిమా అంతా. బీజిఎం డమ్ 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 అని పెరిగిపోద్ది బాగా. అలా అనిపించింది ఒకసారి ఆ దృశ్యం చూడగానే. అంటే సడన్గా లోకేష్ గారు ఈ prashant kishor కలిపి ఒక స్పెషల్ ఫ్లైట్లో వచ్చేసారు. గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగేసి వచ్చేస్తుంటే ఇవన్నీ చూసేటప్పటికి అది ఒక సంచలనమే వార్త ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే
<laughs>
నేను ఈ దేశ పౌరుడిగా, ఒక తెలుగువాడిగా ఈ prashant kishor అనేటువంటి వ్యక్తిని నా అంత దారుణంగా ఎవడో విమర్శించి ఉన్నాడు. చాలా కఠినమైన పదజాలంతో విమర్శించాను.
అవును. అవును.
ఎప్పటికీ అదే అభిప్రాయంతో ఉన్నాను. డెఫినెట్గా మనిషికి మనిషికి మధ్య, మతానికి మతానికి మధ్య, ప్రాంతానికి ప్రాంతానికి, కులానికి కులానికి మధ్య చిచ్చు పెట్టిన వాడు ఎవరినైనా సరే నేను ఖచ్చితంగా అలాగే మాట్లాడతాను, అందులో నో డౌట్. ఇక్కడ తెలుగుదేశం పార్టీగా వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళు నిర్ణయాలు అనేటువంటి దాన్ని మనం ప్రశ్నించజాలం, వాళ్ళ నిర్ణయాలను మనం వ్యతిరేకించలేము.
అవును.
ఎందుకంటే వాళ్ళు రేపు ఎన్నికల ముంగిట ఉన్నారు. వాళ్ళ నిర్ణయాలు, వాళ్ళ పార్టీ గెలుపు కోసం వాళ్ళు ఏమైనా చేస్తారు. ఇక్కడ మీరు శంకరాభరణం పాడాలి, త్యాగరాయ కీర్తనలే పాడాలి, ఇలాంటి కండిషన్లు మనం పెట్టలేము.
ఎస్.
ఎందుకంటే ఇది చావో రేవో తెలుసుకోవాల్సిన ఎన్నిక.
దేశ రాజకీయాల్లో నేను నా చిన్నప్పటి నుంచి రాజకీయాలని, ఎన్నికల్ని అబ్జర్వ్ చేస్తున్నాం, చూస్తున్నాం. కొన్నిసార్లు మోదం, కొన్నిసార్లు ఆమోదం, కొన్నిసార్లు ఖేదం, అనేక రకాల భావాలు ఏర్పడి ఉంటుంది.
అవును.
అంటే మనం అభిమానించిన హీరో సినిమా హిట్ అయితే ఎంత సంతోషం ఉంటుంది, మనకేం రూపాయి రాదు జేబులోకి, మనకి డబ్బులు బొక్క పైగా. ఆ సినిమా 4-5 సార్లు చూస్తాం కాబట్టి.
<laughs> అవును. అవును.
అలాగే మనం అభిమానించిన రాజకీయ పార్టీ గెలిస్తే సంతోషం, మనకి ఏమీ ఉపయోగం ఉండదు. అంటే ఓవరాల్గా జనాలందరికీ మంచి పరిపాలన, సంతోషం, మానసిక ఆనందం కలుగుతుంది. అయితే ఇది వరకు ఏదైనా రాజకీయ పార్టీ ఎన్నికల్లో గెలిచినా ఓడినా 5 సంవత్సరాల పాటు ఒక వ్యవధి, వాళ్ళు గెలిచిన వాళ్ళు ఏదైనా మంచి పనులు చేస్తే మళ్ళీ గెలవటం, లేదంటే వాళ్ళు ఓడిపోయి రెండో వాళ్ళు రావటం ఉండేది. విమర్శలు, ప్రతి విమర్శలు వాళ్ళ విధానాలను బట్టి ప్రజలు స్పందించేవాళ్ళు. ఓ 10-15 ఏళ్ళ నుంచి రాజకీయాలు మొత్తం మారిపోయింది.
అవును.
ఒక 20 ఏళ్ళ నుంచి రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడైతే ప్రముఖ పాత్ర ముఖ్యమంత్రి అయ్యాడో, ఈ రాష్ట్రాలు రెండాట్లు కూడా దరిద్రం పట్టుకుందండి ఒక రకంగా చెప్పాలంటే. అంటే అప్పటి వరకు ఉన్న ఆ బుక్స్ ఏవో ఉంటాయంటారు, దాన్ని ఏదో లా బుక్లు అంటారు, అలాంటివన్నీ మారిపోయినాయి. వ్యక్తిగత వ్యక్తిత్వ హననాలు, బూతులు, దాడులు, దుర్మార్గాలు, హత్యలు ఇలాంటివన్నీ పెరిగిపోయినాయి బాగా. అంతకుముందు కూడా ఉండి అవన్నీ అడపాదడపా పలచ పలచగా. ఇప్పుడు అవినీతి అనేటువంటి దాన్ని ఎవరు తింటలేదండి ఇప్పుడు, అందరూ తినేవాళ్ళే అన్న స్టేజ్ తీసుకొచ్చారు. రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి అరాచకం, ఎవడు చేయట్లేదు, వాళ్ళు చేయలేదు అప్పుడు అనేటువంటి మాటకు అలవాటు చేసేసాడు ఇప్పుడు అరాచకాన్ని. దీని అంతటికీ కారణం తెలుగుదేశం వాళ్ళు కానీ, మాలాంటి వాళ్ళు కానీ, లేదా చాలా మంది కానీ ఏమని ఉంటారంటే, prashant kishor అనేటువంటి చీడపురుగు
అవును.
ఆంధ్రప్రదేశ్ తెలుగు జాతికి పట్టిన చీడ పీడ, ఆకు నాకు పురుగు, ఆకు తొలుచు పురుగు, కాండము తొలుచు పురుగు అనేటువంటి పోలికలతో నేను తీవ్రంగా విమర్శించిన అది వాస్తవం కూడా కొంతవరకు. అయితే ఇక్కడ ఈ prashant kishor అనేటువంటి తర్వాత అబ్జర్వ్ చేస్తే అతను పశ్చిమ బెంగాల్లో పనిచేశాడు, కేజ్రీవాల్కి పనిచేశాడు, మనకి ఇక్కడ తమిళనాడు స్టాలిన్ గారికి పనిచేశాడు, ఇంకా అనేక బీహార్లో గట్రా పనిచేశాడు. ఈ పనిచేసినప్పుడు అక్కడెక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత అరాచకం లేదు. తర్వాత వాళ్ళు పరిపాలనలోకి వచ్చిన వాళ్ళు, ఇతను పనిచేసిన వాళ్ళు ఇక్కడ రెండు రకాలు.
యెస్.
prashant kishor పనిచేయటం వల్ల గెలిచారా, గెలిచే పార్టీకి prashant kishor పనిచేశాడా అనేటువంటిది.
యెస్. ఇప్పుడు అదే డౌట్ వస్తుంది. అదే డౌట్ వస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎక్కడో వీళ్ళకి గెలుపు అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆయన చూపు ఇటుబడింది అనే ఒక అంచనా, అభిప్రాయాన్ని కూడా చాలా మంది నిన్న నుంచి వ్యక్తం చేస్తున్నారు.
అదేనండి, ఇప్పుడు ఇదొకటి ఉంది. ఎలాగంటే ఇప్పుడు సపోజ్ రేపు పొద్దున్న జేడీ లక్ష్మీనారాయణ గారు ఉన్నాడు, ఆయన పార్టీ పెట్టాడు, నాకు పని చేయవయ్యా అంటే ఆయన గెలిపించలేడు సచ్చినండి ఇతను.
హ్మ్.
అలాగే ఇప్పుడు మన తెలంగాణలో ఒక ఆయన ఐఏఎస్ ఆఫీసర్ గారు ప్రవీణ్ కుమార్ గారు పార్టీ పెట్టాడు.
హ్మ్.
ఆయన్ని కూడా గెలిపించలేడు ఈయన. అంటే అక్కడ ఎలా ఉంటదంటే ఆ పార్టీకి కొంత సంస్థాగతంగా బలం, హోరాహోరీ పోరు ఉన్నప్పుడు ఇటువంటి వ్యూహకర్తలు అవసరం అవుతారు పార్టీలకి.
హ్మ్. హ్మ్.
అసలు యాక్చువల్‌గా నేనేం భావించేవాడినంటే, నా ఉద్దేశం అంటే అందరూ దీంతో ఏకీభవించాల్సిన అవసరం లేదు.
హ్మ్.
సాధారణంగా రాజకీయ పార్టీలకి, ప్రాంతీయ పార్టీలకి అతను నాయకుడే సెంట్రిక్‌గా ఉంటాడు. ఆ పార్టీలకి. ఆ నాయకుడు వ్యూహ చతురత, చాకచక్యం, మాట్లాడే ప్రతిభ, వాగ్దాటి ఇలాంటియన్నీ తెలివితేటలు, ఇమేజు, ప్రజల్లో అతనికి ఉన్న మంచి పేరు, వ్యక్తిత్వం ఇలాంటి అనేక లక్షణాలుంటే అతను నాయకుడిగా ప్రజల్లో ఆదరణ పొందుతాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఏదో ఒక మంచి లక్షణం ఉండాలి.
ఖచ్చితంగా. హ్మ్.
జాతీయ పార్టీలకి ఆ నాయకుడు ఉండాలి, లక్షణం ఉండాలి. ఆ పార్టీ బలం, అలాగే అందులో కొంతమంది వ్యూహకర్తలు ఉంటారు. ట్రబుల్ షూటర్స్ ఉంటారు.
హ్మ్.
అలాగే ఈ ప్రాంతీయ పార్టీలు కూడా ఉంటారు. ఈ ఇన్నాళ్ళు అదే రాజకీయం సాగింది. అయితే రాజకీయ నాయకులు తొండం ముదిరి ఊసరవెల్లయినట్టు రాజకీయ నాయకులు కూడా బాగా ముదిరిపోయిన తర్వాత మాకెందుకులేరా మనది కాకపోతే తాటిచెట్టుకి ఎదురెక్కన్నట్టు తయారయ్యారు. Especially Telugu Desam party. అంటే తెలుగుదేశం పార్టీకి వ్యూహకర్త అవసరమా? కాదా? అంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఆలోచించే వాళ్ళందరికీ కూడా ఏమనిపిస్తుందంటే తెలుగుదేశం పార్టీకి వ్యూహకర్త అవసరం లేదు. ఆయనే ఒక వ్యూహాల పుట్ట. ఆయన ఎక్కడ కదిపినా గాని ఒక వ్యూహం వస్తది. ఆయన సైలెంట్‌గా ఉన్నా గాని చాలా వైలెంట్‌గా ఉంటది అనేటువంటి ఒక ఒక నానుడి ఉంది. ఎందుకంటే ఆయన తెలివితేటలు మనం ఎవరం శంకించలేము.
హ్మ్.
ఆయన ఆయన తెలివితేటలకి, ఆయన వ్యూహాల పదునుకి చాలా మంది ఆయనకి అభిమానులైనోళ్ళు ఉన్నారు నాతో సహా. అయితే ఇక్కడ మరి ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీ కొన్ని విషయాల్లో వెనకబడింది.
హ్మ్.
అక్కడ prashant kishor అక్కడ జగన్మోహన్ రెడ్డి పనిచేసిన తర్వాత ఆయనకి రిజల్ట్ కనపడింది.
హ్మ్.
కాబట్టి ఆ విజయంలో పాత్ర వాళ్ళు కూడా మొహమాట లేకుండా ప్రశాంత్ కిషోర్‌కి ఇచ్చారు. అలాగే ప్రశాంత్ కిషోర్‌ని కూడానే జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం ఈగోకు ఫీల్ పోకుండా, అంటే మామూలుగా చాలా ఈగోయిస్ట్ అతను. అతను మంత్రుల్ని వాళ్ళని ఎంత తనకన్నా పొడుగ్గా ఉన్నవాడినే భరించలేడు అతను. తను హై హీల్స్ వేసుకున్నా గానీ అవతలోడు పొడుగ్గా కనపడుతున్నాడు అనుకో, అతనితో మాట్లాడటానికి ఇష్టపడ్డు అతను.
హ్మ్. <chuckles>
అతను ఎదురుగుండా కళ్ళజోడు పెట్టుకుంటే కూడా సహించలేడని రాజశేఖర్ గారు చెప్పారు.
హ్మ్.
హీరో రాజశేఖర్ గారు. ఇలాంటియన్నీ ఉన్నవాడు అలాంటి ఈగోలకి ఏమి పోకుండా స్టేజి మీద వాళ్ళ కార్యకర్తలకి, నాయకులకి పరిచయం చేసాడు.
<chuckles>
ఇదే మనల్ని గెలిపించేవాడు ఇతనే అని.
అవును.
అప్పుడు ఆ మధ్య కాలంలో. అయితే మంచి మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత మరి ఆ క్రెడిట్ అతనికి ఉంటది.
అవును.
అతను కూడా కొంచెం రేటు పెరిగుంటది. ఈ అతను వేరే వాడు ఎవరినో పెట్టుకుంటే అది కూడా ఎంత రిజల్ట్ తీసుకొచ్చాను.
ఖచ్చితంగా.
ఆడు ఎందుకు పనికిరానోడు, 2017లో అటర్ ఫ్లాప్ అయిపోయినోడు, కొడితే కొట్టించుకుంటానన్నవాడు గెలిపించాను నేనని చెప్పుకుంటాడు. చెప్పుకుని మార్కెటింగ్ చేసుకుని డబ్బులు తీసుకుంటాడు ఇంకో పార్టీ వాళ్ళ దగ్గర.
ఇప్పుడు ఇప్పుడు Prashant Kishor భరించేంత, అతనికి ఫీజు చెల్లించేంత ఆర్థిక స్తోమత తెలుగుదేశం పార్టీకి ఉందా అనే క్వశ్చన్లు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు వందల కోట్లే కదా ఐపాక్ టీం నడపాలంటే వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి చెల్లిస్తున్నాడని క్లియర్ గా కనపడుతున్న నేపథ్యంలో అంత వీళ్ళు ఇస్తారంటారా?
అలాగా ఇప్పుడు గెలిచి పార్టీ చేస్తున్నాను కాబట్టి కొంత కన్సెషన్ ఇస్తాడేమో మనకేం తెలుసు కానీ.
<laughs>
<chuckles> అలాగే ఇప్పుడు అతనికి కూడా క్రెడిబిలిటీ సమస్య వచ్చింది ఇప్పుడు. ఈ మధ్య కాలంలో అతని శిష్యులందరూ అతను తయారు చేసిన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తయారు చేసిన వాళ్ళందరూ ముఖ్యమంత్రులు గట్టా అయిపోయి చంద్రబాబు నాయుడు గారు పైకి కిందకి చూడాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు అధికారం లేకుండా.
ఖచ్చితంగా.
అలాంటి పరిస్థితుల్లో ఈ Prashant Kishor గారు కూడా వాళ్ళ శిష్యులు రాబిన్ శర్మ అని, ఋషి అని, లేకపోతే ఇంకా బోలెడు సునీల్ కనుగోలు అని ఇలాంటి వాళ్ళందరూ కూడా దుకాణాలు పెట్టుకుని వాళ్ళు కూడా బాగా అమ్మేసుకుంటున్నారు వాళ్ళ ఐడియాలని.
హ్మ్. హ్మ్.
ఇలాంటి పరిస్థితుల్లో అతను కూడా ఆ మధ్యన ఎక్కడో పని చేస్తే నేను సొంత పార్టీ పెట్టుకుంటా అన్నాడు. ఇప్పుడు పెరటి మొక్క వైద్యానికి పనికిరాదన్నట్టుగా అతని ఐడియాలు అతనికి పనిచేయలేదు. దీంతోటి అతను మళ్ళీ అలా దుర్బిణి వేసి చూస్తే ఇక ఎవరు కనపడ్డారంటే తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్‌లో కనపడింది.
హ్మ్. హ్మ్.
ఎక్కడైతే మనకి మంచి పేరు ప్రతిష్టలు వచ్చినాయో మళ్ళీ అక్కడే మళ్ళీ ఇంకొకసారి పనిచేయాలి. జగన్మోహన్ రెడ్డి పనిచేస్తే ఉన్న పరువు పోద్ది, ఒంటి మీద గుడ్డలు కూడా పోతాయి. కొడతారు కూడా జనం. ఇలాంటి పరిస్థితులు ఇంకేమనుకున్నాడంటే అతను తెలుగుదేశం పార్టీకి మనకి ఆఫర్ వస్తే బాగుండు పని చేద్దాం అనుకున్నాడు.
హ్మ్.
అదే టైంకి తెలుగుదేశం వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే అందులో ఎవరో ఒక ఆయన 'పోకిరి' సినిమా చూసాడంట.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యన. ఆ 'పోకిరి' సినిమాలోను ఒక సీన్ ఉంటది.
హ్మ్.
అందులో 2 ముఠాలు ఓ చోట సమావేశమై కాంప్రమైజ్ అవుతారు. మా ఏరియాలోకి నువ్వు రాకు, మీ ఏరియాలోకి నేను రాము. ఇలాగేదో ఓ డీల్ మాట్లాడుకుంటారు కదా! ఈ పెద్ద పెద్ద ముఠాలు, మాఫియా గ్యాంగులు.
హ్మ్. హ్మ్.
అందులోను ఒక ముఠా వాడు అంటాడు. రెండో ముఠాలో ఒక అమ్మాయి ఉంటది. ప్యాంట్ కట్ట యేసుకొని మంచి కత్తిలా ఉంటది.
<chuckles>
ఆ అమ్మాయిని చూసి రెండో ముఠా వాళ్ళలో ఒకడంటాడు, ఇలాంటి దాన్ని మనం పెట్టుకోవాలి అంటాడు.
<chuckles> హ్మ్.
అది చూసిన తర్వాత అందులో తెలుగుదేశం వాళ్ళకి ఒక ఐడియా వచ్చింది. మన తెలుగుదేశం పార్టీలో ఉన్న లోపాలు కొన్ని చెప్పుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి బలమైన సోషల్ మీడియా ఉంది. చాలా తెలివైన ఇంటలెక్చువల్స్ ఉంటారు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీకి పార్టీ చెప్పకపోయినా సరే వాళ్ళంతట వాళ్ళు ఊహించి చాలా జాగ్రత్తగా పార్టీని డిఫెండ్ చేసుకునేంత నెట్‌వర్క్ ఉంది.
ఓకే.
అయితే అది సంఘటితంగా లేదు. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అంటే ఎవరికాళ్ళే ఒక్కొక్కడు Prashant Kishor లాంటోడు. నీకు వాళ్ళు రాయగలిగినోళ్ళున్నారు, మాట్లాడగలిగినోళ్ళున్నారు, ప్రభావితం చేయగలిగిన వాళ్ళున్నారు, ఇన్‌ఫ్లుయెన్సర్స్ బాగున్నారు.
హ్మ్.
అలాగే జనసేన పార్టీకి చూస్తే శతఘ్ని అని ఒక టీమ్ ఉంది. వాళ్ళు చాలా పవర్‌ఫుల్. అసలు నీకు నంబర్ 1 సోషల్ మీడియాలో ఇప్పుడు వైసీపీ అనుకుంటాం మనం. ఈ ఐపాక్ టీమ్‌లో డబ్బులు ఇచ్చి పెట్టుకున్నా గాని పనిచేయరు శతఘ్ని ముందు. అలాగా ఇప్పుడు వీళ్ళిద్దరూ పొత్తులోకెళ్లారు.
హ్మ్.
ఈ రెండాటిని టీడీపీది ఎలా కన్సాలిడేట్ అయ్యి లేదు. ఎవరి దారి ఎవరికి వారే యమునా తీరన్నట్టు ఉంటది. ఒకరికొకళ్ళు ఒకళ్ళు ఒకరు తెగ చేసుకుంటారు తెలుగుదేశం సోషల్ మీడియాలో.
అవును.
భయంకరంగా అసలు ఒకళ్ళని ఒకళ్ళు చంపేసుకున్నంత కోపం కూడా ఉండి దెబ్బలాడుకుంటారు. ఇలాంటిది కొన్ని లోపాలున్నాయి.
పార్టీకి అఫీషియల్‌గా ఒక ఐటీడీపీ లాంటిది ఏదో ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళ గొడవ వాళ్ళేదో పార్టీకి సంబంధించి చేస్తారు గానీ, పార్టీకి ఎవడన్నా మాట్లాడినా, పార్టీ గురించి ఎవడన్నా రాసినా, నన్ను ముట్టుకోకు నామాల కాకి, నామాలు ఉన్న కాకిని ముట్టుకోవద్దంటారు కదా!
హ్మ్.
అలాగా ఈళ్ళు దాన్ని ప్రమోట్ చేయరు. ఆ పార్టీకి ఉపయోగపడిద్దని గ్రౌండ్ వరకు తీసుకెళ్ళరు. ఇది వాస్తవం.
హ్మ్.
ఇలాంటివి జరుగుతున్నప్పుడు పార్టీ నాయకత్వం ఎంతవరకు చెప్తుంది? కొన్ని పార్టీ కొన్ని గైడ్‌లైన్స్ ఇస్తుంది. దాన్ని ఫాలో అవ్వమంటారు. అక్కడ ఇన్‌చార్జ్‌లు ఉంటారు. కింద వరకు క్షేత్రస్థాయి వరకు వివిధ దశల్లో నాయకులు ఉంటారు.
హ్మ్.
వాళ్ళందరూ కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. యాక్చువల్‌గా గ్రౌండ్‌లో చాలా కష్టపడి కార్యకర్తలు ఉంటారు. పార్టీ కోసం ప్రాణం ఇచ్చేవోళ్ళు, ఆస్తులు ధారపోసిన వాళ్ళు, సర్వస్వం కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి మనసా వాచ కర్మణ పార్టీ గురించే వాళ్ళు తపిస్తా ఉంటారు. వాళ్ళకి పెద్ద ప్రయోజనం ఏముండదు. వాళ్ళు ఆశించేది ఏముంటది? ఏదైనా ఒక చిన్న పదవిస్తే, కుడుం చేతికిస్తే పండగలా ఉంటది. ఇప్పుడు గ్రామ కమిటీ అధ్యక్షుడు అన్నారనుకో, అసలు బోలెడంత పండగ. చంద్రబాబులా ముఖ్యమంత్రి అయిపోయినట్టు ఫీల్ అవుతారు వాళ్ళు. అంత ఆనందం, సంతోషం ఉంటది. అదొక అవార్డులాగా, రివార్డులాగా భావిస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇన్‌చార్జ్‌లు కొంతమందిని పట్టించుకోరు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఈ నాయకులు ఎవరు కూడా దీని గురించి మనం మాట్లాడే దాని గురించి వర్రీ అవ్వకూడదు, హర్ట్ అవ్వకూడదు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ చుట్టూరు ఉండి శ్రీరామ జై రామ అని భజన చేసి వాళ్ళు పెట్టుకుంటారు పక్కన.
హ్మ్.
అంటే వాళ్ళ కార్యక్రమాలు ఏం చేసినా చేయకపోయినా కానీ గబగబా ఫోటోలు తీసేసి ఆ అధిష్టానానికి పంపిస్తా ఉంటారు అనమాట.
హ్మ్.
ఇదొక లోపం ఉంది అక్కడ.
<chuckles>
అంటే ఎంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా పార్టీలో అనేక సంవత్సరాలు ఎమ్మెల్యేలు, మంత్రులు అయిపోయి పార్టీ పండు పనసకాయ మొత్తం కోసు తినేసినట్టు వాళ్ళే తినేస్తారు, ఎవరికి గింజలు పడేస్తారు మిగతా వాళ్ళకి. అలాంటి వాళ్ళు కూడా ఇంట్లో పడుకున్నారు. చంద్రబాబు నాయుడు గారి కష్టం పగోడు కూడా వద్దండి. లోకేష్ వాళ్ళు అటు కొంతమంది నాయకులు ఉన్నారు. వీళ్ళు ఈ పార్టీ కోసం సర్వస్వం అంటే వాళ్ళ వ్యక్తిత్వ హననం అయిపోయి కుటుంబాన్ని వీధిలోకి ఈడ్పించేసుకుని ఆస్తులు కోల్పోయి వ్యాపారాలు దెబ్బైపోయి ఇంకా వాళ్ళు ఇక ప్రాణాలు తప్ప ఇక ఇవన్నీ కోల్పోయారు.
హ్మ్.
అలాగా వీళ్ళు బాధపడుతున్నా కానీ మిగతా వాళ్ళు సమయం ఇప్పుడు వస్తారు బయటికి. చాలా మంది వస్తున్నారు, ఇప్పుడు వచ్చారు, ఇంకా వస్తారు.
హ్మ్.
ఇది సహజంగానే చాలా సామాన్యులకి కొంతమందికి కోపం వస్తూ ఉంటది. ఇన్నాళ్ళు ఏమైపోయాడు, ఇవాళ వచ్చాడు అని. తప్పదు, వాళ్ళు దాక్కుంటారు, వాళ్ళ భయాలు వాళ్ళకు ఉంటాయి, రకరకాలుగా వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. కొంతమంది స్వార్థంతో, కొంతమంది భయంతో, కొంతమంది ఎందుకు వచ్చిన గొడవరా బాబు, ఆల్రెడీ సెటిల్ అయ్యాం కదా, ఈ గొడవలు అవసరమా అని ఇలాగ అనేక మంది తెరచాటుకు పోయి ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో దీన్ని వ్యూహాలు చంద్రబాబు నాయుడు గారి కొత్త ప్లాన్ చెప్పాల్సిన అవసరం లేదు. మరి prashant kishor రావటం, వీళ్ళు తీసుకోవటం వల్ల రెండు ప్రయోజనాలు టీడీపీకి ఉంటాయి. ఒకటి ఏంటంటే, మొట్టమొదటగా టీడీపీ శ్రేణులు అర్థం చేసుకోవాల్సింది, చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని నిత్య శంకితుల్లాగా ఆయనకే వంకలు పెట్టి ఆయన్నే విమర్శించడం మానుకోవాలి ఆ పార్టీ అభిమానులు.
హ్మ్.
అంటే క్రమశిక్షణ క్రమశిక్షణ కలిగిన సైనికుల్లా వ్యవహరించాలి. First point. ఇది ఎన్నికల సమయం. ఎన్నికలు ఇంక దరిదాపు దాపుల్లోకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు నిన్న లోకేష్ గారు వెంట ఆ prashant kishor కనపడగానే ఒక అలజడి మొదలైంది.
హ్మ్.
అన్ని రాజకీయ పక్షాల్లోనూ, ప్రజల్లోనూ, రాజకీయాలంటే ఆసక్తి ఉన్న ప్రజల్లోనూ, తెలుగుదేశం పార్టీలోనూ, యాజ్ వెల్ యాజ్ వైసీపీలో అన్నిటికంటే ప్రకంపనలు ఎక్కువ వచ్చినాయి.
హ్మ్.
వాళ్ళ ఆహాకారాలు, ఆర్తనాదాలు మిన్నంటి. ఒక యుద్ధ రంగంలో నువ్వు యుద్ధం చేస్తున్నప్పుడు నీ శత్రువు ఆర్తనాదాలు, ఆహాకారాలు చేస్తే నువ్వేం చేయాలి? నువ్వు సంతోషించి శ్రవణానందకరంగా ఉన్నాయి కదా, శత్రువుల ఆర్తనాదాలు, ఆహాకారాలు శ్రవణానందకరంగా ఉన్నాయి కదా అని నువ్వు సంతోషించాలి. నువ్వు అది మానేసి నీ నాయకుడిని కత్తిచ్చి పొడవకూడదు కదా, లేకపోతే ఇసుక చల్లకూడదు కదా, అవునా కదా?
<chuckles> హ్మ్.
నువ్వు అది ఫస్ట్ you enjoy. ఇది డెఫినెట్గా వైసీపీ వాళ్ళకి నైతికంగా, మానసికంగా చాలా పెద్ద దెబ్బ. ఎందుకంటే వాళ్ళ నాయకుడి మీద వాళ్ళకి నమ్మకం లేదు.
హ్మ్.
ఈ బురద కూర
అంటే మొదలెట్టినట్టేనా? prashant kishorని హైర్ చేసుకోవడం గాని, prashant kishor పని గాని మొదలైపోయినట్టేనంటారా? తెలుగుదేశం పార్టీ నుంచి ఇంతవరకు ఏమి అఫీషియల్‌గా అయితే ఏమి లేదు. ఊహాగానాలు, స్పెక్యులేషన్స్ ఇవి తప్ప, సోషల్ మీడియాలో అనుకోవటం తప్ప అఫీషియల్‌గా అతన్ని తీసుకున్నట్టు. పైగా మళ్ళీ ఐపాక్ టీమ్ ఏదో మేము వైసీపీతోనే ఉన్నాం, వైసీపీతోనే పనిచేస్తున్నాం అని చెప్పేసి ఒక ప్రకటన కూడా ఏదో ఇచ్చినట్టుగా అయితే ప్రచారం జరుగుతుంది.
ఇప్పుడు అది ఏమన్నా కానివ్వండి, ఇప్పుడు భగవంత్ కేసరి సినిమా రిలీజ్ అయితే బాలకృష్ణ ఫ్యాన్స్ తప్పట్లు కొడితే కూడా అయ్యో పరువు తీసేస్తున్నారని చిన్న విషయాలను కూడా వాళ్ళు వాడుకుంటున్నారు మిఠాయిలాగానే.
హ్మ్. హ్మ్.
అనేక డైవర్షన్స్ గేమ్లు ఆడతారు. ఎవడో ఎక్కడో పెళ్లి చేసుకుంటే కూడా ఇదిగో అని చెప్పేసి మన మైండ్ తిప్పేస్తున్నప్పుడు ఈ అంది వచ్చిన అవకాశం మిఠాయిలాగా ఒక దృశ్యం కనపడింది మీకు. లోకేష్ గారు వాళ్ళిద్దరు దిగి వచ్చారు.
హ్మ్.
prashant kishor 3 గంటలు మాట్లాడాడు చంద్రబాబు గారితో. అసలు చంద్రబాబు గారు సైలెన్స్ ఎంత వైలెంట్గా ఉందో చూసాం ఈ మధ్యకాలంలో. ఇలాంటి చూసినప్పుడు ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది, పాజిటివ్గా వాతావరణం మారుతుంది.
హ్మ్. ఓకే.
ఆడు ఎవడన్నా కానివ్వండి, వాళ్ళ పక్కన ఆయుధం లేక ఒక ప్రమాదకరం నిజంగా చీడ పురుగు అతను, కాండము తొలుచు పురుగు prashant kishor.
హ్మ్. హ్మ్.
ఎస్, అతను ఒక విషవాయువు నింపిన గోళము. అది అవతలోడి దగ్గర లేకుండా నీ పక్కన నీ దొడ్లో పాడేసుకుంటే నీకు నయమే కదా, నీ మీద వాడుకుంటూ ఉంటారు కదా దాన్ని. నువ్వు వాడొద్దు, మంచోడు కాబట్టి.
<chuckles>
ఇప్పుడు దాన్ని ఆ పాముని నీ దొడ్లో పాడేసావు, అవతల నీకు ప్రమాదం లేదు, నువ్వు వెళ్ళొచ్చు ధైర్యంగా.
ఓకే.
ఇప్పుడు ఆ పొలంలో కోనశైలం ఉందండి అంటే నువ్వు ఆ పొలంలోకి వెళ్తాం మానేస్తావు. అదే కోనశైలం మనం పట్టేసాం రా, మన పొలంలో పాడేసాం ఏం పర్లేదు వెళ్ళరా అంటే వెళ్తాం జాగ్రత్త. ఇలాగా ఆలోచించుకోవాలి.
యెస్. ఓకే.
రెండు ఏంటంటే అతని వల్ల వీళ్ళకి ఏంటి ఉపయోగం అంటారు మీరు?
హ్మ్.
డెఫినెట్గా అతన్ని అతనిలా వాడుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు prashant kishor అనేటువంటి వాడు నాకు ఎలాగ అర్థమయ్యాడంటే ఈ మధ్యకాలంలో నేను చాలా దారుణంగా విమర్శించాను అతన్ని.
హ్మ్.
నాకు పూర్తిగా తర్వాత ఏమర్థమైందంటే అతను ఈ స్టాలిన్ గారికి వీళ్ళందరికీ పనిచేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, అతను ఒక అద్దం లాంటోడు. నువ్వు అద్దంలో చూసుకున్నావు అనుకో, నీ మొఖంలో కనపడుతుంది కానీ నా మొఖం కనపడదు కదా!
హ్మ్. హ్మ్.
అద్దంలో నీ మొఖం నీ మొఖంలా కనపడుద్ది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసాడు అనుకోండి, అతని వికారాలన్నీ ఇతను చేస్తాడు. అతని మనసులో ఉన్నట్టుగా కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టి అతని మనస్తత్వానికి, అతని బుద్ధికి తగ్గట్టుగా అతను పనిచేస్తాడు.
యెస్.
అతను కూడా మెప్పించాలి కదా!
హ్మ్.
యజమానిని కూడా మెప్పించాలి కదా! అయితే అతనిలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఒక నిక్కచ్చి అయిన రిపోర్ట్ ఇస్తాడు. ఏంటి మంచి గాని, చెడు గాని.
హ్మ్.
అదొకటి ఆ క్రెడిబిలిటీని ఎవడో పోగొట్టుకోడు. ఆయనే కాదు మిగతా వాళ్ళు ఎవరు కూడా పోగొట్టుకోరు. ఈ టైప్ వ్యూహకర్తలు.
మరి ఇప్పటి వరకు పనిచేసిన ఈ రాబిన్ శర్మ ఈ టీమ్ ఈ పరిస్థితి ఏందంటారు?
రాబిన్ శర్మ పని రాబిన్ శర్మ చేసుకుంటాడేమో మరి. ఎలాగ వీళ్ళంతా మాజీ శిష్యులు కాబట్టి ఇతను కూడా పెట్టామయ్యా, ఇతని పని ఇతను చేస్తాడు. ఇప్పుడు చంద్రబాబు గారు ఏం చేస్తారు?
హ్మ్.
ఒక ఎమ్మెల్యే ఉంటాడు, ఇన్‌చార్జ్ ఉంటాడు. నీ పని నువ్వు చేసుకో, ఆయన పని ఆయన చేసుకో అని చెప్తాడు కదా! అలాగే చెప్పేస్తాడు సింపుల్‌గాను.
హ్మ్.
అంచేత దాని గురించి పెద్ద వర్రీ అవ్వక్కర్లేదండి.
ఓకే.
వాళ్ళు ఉత్తినే ఏం పని చేయట్లేదు కదా!
హ్మ్.
డబ్బులు పని చేస్తున్నారు. వాళ్ళకి ఏ విధులు అప్పచెప్తారో ఆ పని చేస్తారు అంతే. డబ్బులు తీసుకున్నవాడు నా ఇష్టం ఉన్నట్టు చేస్తాను అంటే కుదరదు. ఏం చెప్తారో చేయాలి. ఇప్పుడు మెర్సనరీస్ అని ఉంటారు.
సో సో గెలుపుని ముందే ఊహించి ఆ గెలుపున్న పక్షానికి prashant kishor చేరిపోయాడు అనుకోవచ్చు అంటారు ఫైనల్ గా?
ఇప్పుడు అది కూడా ఒక వైపు. ఎలాగంటే తెలుగుదేశం వాళ్ళు సంతోషించాల్సింది ఏంటంటే వాళ్ళు చెప్పుకోవచ్చు పైగానే.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఓడిపోయేలా ఉన్నాడు, అందుకే మన ఏపీ ప్లేట్ మార్చి ఏటితనని చెప్పుకుంటే వీళ్ళకి ఆనందం కదా కనీసం కొన్నాళ్ళ పాటు.
హ్మ్.
ఇప్పుడు భయపడి సస్తున్నారు కదా వీళ్ళంతానే. ఇప్పుడు వీళ్ళందరూ భయం ఏంటి?
<chuckles>
ఆడున్నాడు అటేపునాడు ఏం చేస్తాడు, ఈసారి ఏం కొంప ముంచేస్తాడో, ఇలాంటి భయాలన్నీ పోతున్నాయి కదా వీళ్ళందరికీ.
ఓకే. హ్మ్.
కాబట్టి మనం దీని గురించి Prashant Kishorని ఇప్పటికీ అతను ఏదైనా మళ్ళీ ఇలాంటివి ఏమైనా చేసాడు అనుకోండి, చీల్చి చెండాడతాం, అందులో అనుమానం లేదు.
హ్మ్. రైట్.
ఇప్పుడు విమర్శించడానికి నరం లేని నాలుక ఏముందండి, మన ఇష్టం మాట్లాడతాం.
హ్మ్.
అసలు ఒపీనియన్స్ మార్చుకోనోడు పొలిటీషియన్ కాదంటాడు గిరీశం కన్యాశుల్కంలో.
<chuckles> <chuckles> రైట్.
అలాగా మీకు పాలిటిక్స్ are dynamic, రకరకాలుగా మారుతుంటాయి. ప్రజలే మారిపోతున్నారు. ఒకప్పుడు రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు. ఇప్పుడు ప్రజలే మారుతున్నప్పుడు ఇప్పుడు లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు రావాలి కావాలనుకున్నారు. వాళ్ళందరూ ఇప్పుడు చంద్రబాబు గారికి ఓటేస్తా ఉంటే ఎవడ్రా బుద్ధి లేదా ఓటేస్తానంటావా నువ్వు?
హ్మ్.
అని దవడ మీద కొట్టేస్తావు నువ్వు? ఓటు వేయించుకుంటే వేయించుకోవా?
<chuckles>
అంతే, ఇది simple.
Right. Thank you. Thank you Srinivasarao garu.